మహేష్ నిన్న నాకు ఫోన్ చేసి ఒక ఇరవై నిమిషాలు మాట్లాడాడు నిన్న రాత్ర. And what is this నా ఫెంటాస్టిక్. ఇంకా కొంచెం తెలుగులో ఓపెన్గా చెప్పాడు, అది ఇక్కడ చెప్పలేను. మహేష్ చాలా ఓపెన్గా మాట్లాడతాడు. ఇంకా మేమేం చూపించాలి అన్నాడు. సో అర్థం చేసుకోండి. సో అంటే అంత ఇన్స్పైర్ అయ్యాడు Mahesh. Mahesh is also saying, sir మాకు కాన్ఫిడెన్స్ ఇచ్చావు ఇచ్చావు ఇన్స్పిరేషన్ ఇచ్చావు, ఇటువంటి సినిమాలు తీసి చేసి యాజ్ స్టార్స్ యాజ్ యాక్టర్స్ మేము కూడా చేస్తే కరెక్ట్గా చేస్తే చూస్తాము అని. ఇట్లా everybody is feeling the same way. ఇవాళ నిన్న నాగ చైతన్య కనపడి వచ్చి నా I cried, cinema అంతా ఏడుస్తూనే ఉన్నాను అన్నాడు. ఏంట్రా నేను వీల్ చైర్లో ఉన్నావా, నేను ఏడుస్తున్నాను? లే లేదు లేదు నువ్వు వీల్ చైర్లో లేవు, నువ్వు ఎక్కడ వీల్ చైర్లో కూర్చున్నావు, సినిమా వంశీ ఆ సీన్స్ అలా ఏడిపించేసావు అని అన్నాడు. అండ్ ఇవాళ అఖిల్ మెసేజ్లు పెట్టాడు. ఒక మెసేజ్ వచ్చింది, I'm getting so many calls నాన్న అని చెప్పి ఈ ఎమోజీ మెసేజ్ దండం ఒక యాభై పెట్టాడు, దండం దండం. సో I'm feeling ఇట్లా friends, so many friends U S నుంచి కానీ అక్కడి నుంచి కానీ, మేము మంచి సినిమా తీస్తున్నాం, మేము ఒక ఎస్ ఒక తీస్తున్నాం. కానీ నేను ఇదే ప్రెస్ మీట్లో చెప్పా, ఇది నాకు ల్యాండ్ మార్క్స్ ఫిలిం కాదు, లైఫ్ చేంజింగ్ ఫిలిం అవుతుందని. This is what I meant. Cinema చూసినగానే నాకు అనిపించింది. మీరందరూ ఎలా ఫీల్ అయ్యారో నేను సినిమా చూసిన తర్వాత కూడా without music, without effects, without anything ఒక చిన్న స్క్రీన్ మీద చూసినప్పుడు అలాగే ఫీల్ అయ్యాను నేను. అండ్ వంశీకి కూడా తెలుసు. అండ్.